మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత స్వాతంత్ర్య సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. సుభాష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్ నగరంలో బెంగాలీ దంపతులైన జానకినాథ్ బోస్, ప్రభావతి దేవి దంపతులకు జన్మించిండు. సుభాష్ చంద్రబోస్ పద్నాలుగు మంది సోదరులలో తొమ్మిదవవాడు. తండ్రి జానకినాథ్ బోస్ వృత్తి రీత్యా న్యాయవాది. తల్లి ప్రభావతి దేవి తన పిల్లలతో ఎల్లప్పుడూ దేశభక్తి భావాలను చర్చించేది. దేశభక్తి, ధార్మికత, నిబద్ధత వంటి ముఖ్యమైన విలువలు సుభాష్ చంద్రబోస్ పుణికిపుచ్చుకున్నాడు. తల్లి ప్రభావతి దేవి నేర్పించిన దేశభక్తి సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర్య పోరాటం కోసం త్యాగం చేయడానికి ఎంతగానో ప్రభావం చూపించింది. ప్రభావతి దేవి సామాజిక సేవలకు విశేష ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ ప్రభావంతోనే సుభాష్ చంద్రబోస్ ప్రజల సంక్షేమం కోసం కృషి చేసే వ్యక్తిగా ఎదిగిండు. సుభాష్ చంద్రబోస్ ప్రాథమిక విద్యను కటక్లో పూర్తి చేసిండు. సుభాష్ చంద్రబోస్ ఉన్నత విద్యను కలకత్తాలోని ప్రెసిడెన్సీ కాలేజ్లో చేరి బిఏ ఫిలాసఫీలో విద్యాభ్యాసం ప్రారంభించిండు. ఉ పంతొమ్మిది వందల పదహారులో సుభాష్ చంద్రబోస్ ఒక బ్రిటిష్ ప్రొఫెసర్ ఘోష్పాల్పై వ్యతిరేకత వ్యక్తం చేసినందుకు కాలేజీ నుంచి బహిష్కరణకు గురయ్యిండు. సుభాష్ చంద్రబోస్ స్కాటిష్ చర్చ్ కాలేజ్లో చేరి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఫిలాసఫీలో డిగ్రీ పట్టభద్రులయ్యిండు. పంతొమ్మిది వందల ఇరవైలో సుభాష్ చంద్రబోస్ ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో చేరిండు. సుభాష్ చంద్రబోస్ కేంబ్రిడ్జ్లోని Fitzgerald Hall I C S Indian Civil Services పరీక్షలకు సిద్ధమయ్యిండు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఐసిఎస్ పరీక్షను నాలుగవ ర్యాంకుతో ఉత్తీర్ణుడయ్యిండు. కానీ సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఐసిఎస్ ఉద్యోగానికి రాజీనామా చేసిండు. సుభాష్ చంద్రబోస్ మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో స్వాతంత్ర్యోద్యమంలో చేరిండు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ రంగంలో ప్రవేశించి యువతను దేశసేవకు ఆకర్షించిండు. సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యిండు. కానీ మహాత్మా గాంధీ మరియు ఇతర కాంగ్రెస్ నేతలతో సుభాష్ చంద్రబోస్కు సిద్ధాంతపరమైన విభేదాలు రావడంతో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష స్థానానికి రాజీనామా చేసిండు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే మూడున సుభాష్ చంద్రబోస్ ఫార్వర్డ్ బ్లాక్ను పార్టీని ప్రారంభించిండు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అన్ని విప్లవ శక్తులను ఒకచోట చేర్చడం, భారత స్వాతంత్ర్యం సాధన కోసం క్రియాశీలక చర్యలు చేపట్టడం. గ్రామీణ యువత, కార్మికులు మరియు సామాన్య ప్రజలలో జాతీయోద్యమ భావాన్ని కలిగించడం. ఫార్వర్డ్ బ్లాక్ ప్రధాన లక్ష్యాలు. ఫార్వర్డ్ బ్లాక్ ద్వారా సుభాష్ చంద్రబోస్ తన దృఢమైన దేశభక్తిని మరింత బలపరుచుకున్నాడు. సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల నలభైలలో జర్మనీకి వెళ్లి అక్కడి నుండి జపాన్కు ప్రయాణించి బ్రిటిష్ పాలనను ఎదుర్కోవడానికి ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏ ఉర్ఫ్ ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించిండు. జై హింద్ నినాదం, తుమ్ ముజే ఖూన్ దో my తుమ్హే ఆజాదీ దూంగా వంటి ప్రేరణాత్మక మాటల ద్వారా సుభాష్ చంద్రబోస్ దేశవ్యాప్తంగా ప్రజలకు దేశభక్తి దిశగా ప్రేరేపించిండు. సుభాష్ చంద్ర బోస్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎమిలీ షెంకెల్ అనే ఆస్ట్రియన్ మహిళను వివాహం చేసుకున్నాడు. వీరి వివాహం జర్మనీలో గోప్యంగా జరిగింది. సుభాష్ చంద్ర బోస్ జర్మనీలో ఉన్నప్పుడు ఎమిలీ షెంకెల్ ఒక టైపిస్ట్గా పనిచేసేది. అప్పుడే సుభాష్ చంద్ర బోస్ పరిచయం అయ్యిండు. ఎమిలీ షెంకెల్ సుభాష్ చంద్ర బోస్ వ్యక్తిగత జీవనంలో ఓ ముఖ్యమైన భాగం. ఎమిలీ షెంకెల్ అన్ని వేళలా తన భర్త సుభాష్ చంద్రబోస్కు పూర్తి మద్దతుగా నిలిచింది. సుభాష్ చంద్రబోస్ మరణించిన తర్వాత కూడా ఎమిలీ షెంకెల్ అతని ఆత్మవిశ్వాసాన్ని మరియు ఉద్దేశ్యాలను గౌరవిస్తూ జీవితం గడిపింది. సుభాష్ చంద్రబోస్ మరియు ఎమిలీ షెంకెల్ దంపతులకు పంతొమ్మిది వందల నలభై రెండులో కుమార్తె అనితా బోస్ జన్మించింది. అనితా బోస్ ఆర్థిక శాస్త్రవేత్తగా ఉన్నత స్థాయిలో విద్యను అభ్యసించి జర్మనీలోనే స్థిరపడింది. ఈ సుభాష్ చంద్రబోస్ భార్య ఎమిలీ మరియు కుమార్తె అనితా బోస్ ఫాఫ్ బోస్ త్యాగాలకు జీవితం ఇస్తూ చరిత్రలో బోస్ పాత్రను నిలబెట్టిండ్రు. స్వాతంత్ర్య పోరాటంలో ఐఎన్ఏ ద్వారా సుభాష్ చంద్రబోస్ అండమాన్ నికోబార్ దీవులను స్వతంత్రంగా ప్రకటించిండు. అయినప్పటికీ సుభాష్ చంద్రబోస్ సైనిక జట్టు బ్రిటిష్ సైన్యాన్ని పూర్తిగా ఓడించలేకపోయినాయి. సుభాష్ చంద్రబోస్ చలో ఢిల్లీ నినాదం ద్వారా దేశవ్యాప్తంగా ప్రజలలో స్ఫూర్తిని నింపిండు. సుభాష్ చంద్రబోస్ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్, జర్మనీ వంటి దేశాల సహాయంతో బ్రిటిష్ ఇండియాపై దాడి చేయడానికి ప్రణాళికలు రూపొందించిండు. సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో ఐఎన్ఏ బృందం బర్మా, అండమాన్ నికోబార్ దీవుల్లో బ్రిటిష్ పాలనకు ఎదురు నిలిచిండ్రు. సుభాష్ చంద్రబోస్ స్వదేశీ భావజాలం యువతలో, ప్రజల్లో విప్లవాత్మక ఆలోచనలకి ప్రేరణ ఇచ్చింది. సుభాష్ చంద్రబోస్ జర్మనీలోని రేడియో ప్రసారాల ద్వారా భారత ప్రజలను ప్రేరేపిస్తూ బ్రిటిష్ పాలనను వ్యతిరేకించడానికి పిలుపునిచ్చిండు. సుభాష్ చంద్రబోస్ చేపట్టిన ప్రతి చర్య బ్రిటిష్ ప్రభుత్వానికి తలపోటుగా ఉండేవి. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన సుభాష్ చంద్రబోస్ తైవాన్లో విమాన ప్రమాదంలో మరణించినట్లు అధికారికంగా ప్రకటించబడింది.
కానీ సుభాష్ చంద్ర బోస్ మరణం ఇంకా అనేక అనుమానాలకు దారితీస్తూ అతని మరణం రహస్యంగానే మిగిలిపోయింది. సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర్య సమరయోధులలో అత్యంత స్ఫూర్తిదాయకమైన నాయకుడు. ఆయన జీవితం దేశభక్తి, త్యాగం, ధైర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. నేతాజీ అనే బిరుదుతో ప్రజలు సుభాష్ చంద్ర బోస్ను గౌరవించిండ్రు. సుభాష్ చంద్ర బోస్ త్యాగాలను గుర్తించేందుకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు పలు స్మారకాలు ఏర్పాటు చేస్తోంది. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, గొప్ప దేశభక్తుడైన సుభాష్ చంద్రబోస్ చేసిన నిరసనలు, పోరాటాలు, ఉద్యమాలు భారత స్వాతంత్ర్య చరిత్రలో ఓ మైలురాయి. సుభాష్ చంద్ర బోస్ పోరాట పటిమ, ధైర్యం మరియు త్యాగం భారత జాతికి యుగయుగాల వరకు స్ఫూర్తిదాయకంగా నిలిచిపోతాయి. కొందరు స్వాతంత్ర్య యోధులు అహింస అనే ఆయుధంతో మౌనంగా పోరాడితే, సుభాష్ చంద్ర బోస్ లాంటి మరికొందరు సైనికులుగా మారి మన భారతదేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిండ్రు. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.